ఐపీఎల్లో ఫినిషర్ పాత్రకు న్యాయం చేసి ఇంగ్లాండ్ వేదికగా జరగనున్న వన్డే వరల్డ్ కప్ జట్టులో దినేశ్ కార్తీక్ తప్పకుండా చోటు దక్కించుకుంటాడని కోల్కతా నైట్ రైడర్స్ సహాయ కోచ్ సైమన్ కటిచ్ ధీమా వ్యక్తం చేశాడు. ఆస్ట్రేలియాతో ఇటీవల ముగిసిన ఐదు వన్డేల సిరీస్లో సెలెక్టర్లు దినేశ్ కార్తీక్కి చోటు కల్పించలేదు. ఈ సిరీస్కు ధోనీతో పాటు రెండో వికెట్ కీపర్గా ఎంపికైన యువ వికెట్ కీపర్ rishab panth ఘోరంగా విఫలం కావడంతో మళ్లీ దినేశ్ కార్తీక్ తెరపైకి వచ్చాడు. ఆసీస్తో వన్డే సిరీస్ ముగిసిన తర్వాత వరల్డ్ కప్కు ఎంపిక చేయబోయే రెండో వికెట్ కీపర్పై virat kohli క్లారిటీ ఇవ్వని నేపథ్యంలో ఐపీఎల్లో దినేశ్ కార్తీక్ సత్తా చాటాలని భావిస్తున్నాడు. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్లో ధోని తర్వాత ఒత్తిడిని ఎదుర్కోగల ఆటగాడిగా దినేశ్ కార్తీక్కు పేరుంది. ఇప్పటికే టీమిండియా తరపున అనేక మ్యాచ్లను విజయవంతంగా ముగించాడు. ఆస్ట్రేలియాతో ముగిసిన ఐదు వన్డేల సిరీస్లో వికెట్ కీపర్ పంత్కిచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోకపోవడంతో కార్తీక్ ఆశలు సజీవంగా ఉన్నాయి. దినేశ్ కార్తీక్ అనుభవం ఉపయోగపడుతుంది. అతడు వరల్డ్ కప్ జట్టులో ఉంటాడు. ప్రతిభావంతులు చాలా మంది ఉండడంతో భారత సెలెక్టర్లకు జట్టును ఎంపిక చేయడం కష్టమవుతుంది. యువ ఆటగాడు శుభ్మన్ గిల్ భారత్కు అన్ని ఫార్మేట్లలో ప్రాతినిధ్యం వహిస్తాడు. గతేడాది ఐపీఎల్లో అద్భుతంగా రాణించాడు. సొంతగడ్డపై అన్ని ఫార్మేట్లలో ఓడిపోవడం ఆసీస్కు బాధ కలిగించి ఉంటుంది. భారత్పై వన్డే సిరీస్ విజయానికి వారు అర్హులు అని అన్నాడు. వరల్డ్ కప్ ముందు ఆడిన చివరి వన్డే సిరీస్ను టీమిండియా చేజార్చుకుంది. ఆస్ట్రేలియా నిర్దేశించిన రెండు వందల డెబ్బై మూడు పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా నిర్ణీత ఓవర్లలో రెండు వందల ముప్పై ఏడు పరుగులు చేసి ఆలౌట్ అయింది. దీంతో ఆసీస్తో బుధవారం ఢిల్లీలోని ఫిరోజ్ షా కోట్ల వేదికగా జరిగిన ఆఖరి వన్డేలో టీమిండియా ముప్పై ఐదు పరుగుల తేడాతో ఓడిపోయింది. దీంతో ఐదు వన్డేల సిరీస్ను ఆస్ట్రేలియా మూడు రెండు తేడాతో కైవసం చేసుకుంది.